ప్రియ సంఘానికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. అందరూ బాగున్నారండి? సరే, దేవుడు నాకు ఇచ్చిన ఈ యొక్క సమయాన్ని కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. రెండో కొరింథీ పత్రిక 13వ అధ్యాయం 11వ వచనం చదువుదామండి. తుదకు సహోదరులారా, సంతోషించుడి, సంపూర్ణులైయుండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనసు గలవారై ఉండుడి, సమాధానముగా ఉండుడి. ప్రేమ సమాధానమునకు కర్తయగు దేవుడు మీకు తోడైయుండును. చిన్న ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధాత్మ దేవుని సహాయం కోసం. పరిశుద్ధుడా పరమ తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. అయ్యా, ఇదిగో నాయన, గడిచిన రాత్రికాలం అంతా మమ్మల్ని కాచి కాపాడి నాయన మా జీవితంలో మరొక దినాన్ని మీరు మాకు అనుగ్రహించిన విధముకై నీకు స్తోత్రాలు. ఇదిగో ఉదయకాల సమయంలో ప్రభా నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా పరిశుద్ధాత్మ తండ్రి నీ ఆత్మ సహాయము దయచేయండి. నీ సన్నిధానము నాయన ఇక్కడ ఉంచండి ప్రభా. నా నోటుకు నువ్వు బోరుగా ఉండండి అయ్యా. అయ్యా, ఉదయకాల సమయంలో చేరువచ్చిన ప్రతి ఒక్క బిడ్డతో, నాతో, మాతో, మా అందరితో మీరు సూటిగా మాట్లాడి మీరు మహిమ పొందుకోమని అడుగుతూ ఈ చిన్న ప్రార్థన చూడండి యేసు శక్తిగల నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మనం చదువుకున్న ఈ యొక్క లేఖన భాగంలో తుదకు సహోదరులారా సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనసు గలవారై ఉండుడి. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో ఏక మనసు కోసం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు ఏక మనసుతో మనం ఏ విధంగా జీవించాలో పరిశుద్ధాత్మ దేవుడు మరొక్కసారి మనల్ని ప్రోత్సహించడానికి, మరొక్కసారి మనల్ని బలపరచడానికి ఆయన ఇష్టపడే దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. అయితే ఏక మనసు గలవారై ఉండుడి. ప్రస్తుత రోజుల్లో మనం చూస్తే ఏక మనసు చాలా తక్కువైపోయింది. ఎక్కడ చూసినా కూడా మన క్రైస్తవంలో అయినా, ఎక్కడ కుటుంబాల్లోనైనా, అన్నదమ్ముల మధ్యలో అయినా, కుటుంబ పరిస్థితులు, తల్లిదండ్రులు, ఎక్కడ చూసినా ఏక మనసు చాలా కొదువుగా ఉంది. అందుకనే మరొక్కసారి ఈ యొక్క ఏక మనసుతో దేవుడు మన పట్ల ఏక మనసు కలిగి ఉండడం ద్వారా దేవుడు అనేకమైన కార్యాలు చేయడానికైనా సంసిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా. మన పరిశుద్ధ గ్రంథంలో మనము ధ్యానించినట్లయితే అనేకులు ఏక మనసు కలిగి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అనేకమైన కార్యాలు జరిగించున్నారు. హల్లెలూయా. అయితే ఈ ఉదయకాల సమయంలో ఆ ఏక మనసుతో కూడి ఎప్పుడైతే సమాజమైనను కుటుంబమైనను ఇద్దరు కలిసి ఏక మనసుతో కూడి ఏ పనైనా కూడా ఆయన అక్కడ సఫలపరచడానికైనా సమర్థుడుగా ఉన్నాడు. హల్లెలూయా. అయితే ఈ ఉదయకాల సమయంలో ఏక మనసుతో మనము ఎప్పుడైతే పాటలు పాడతామో అక్కడ దేవుని సన్నిధి దిగి వస్తుంది. హల్లెలూయా. అయితే మనము పాటలు పాడినప్పుడు మనము ఎలా ఉండాలంట? ఏక మనస్సు కలిగి మనము దేవుని సన్నిధిలో పాటలు పాడాలండి. హల్లెలూయా. అయితే ఏక మనస్సుతో మనము పాటలు పాడే విషయంలోనైనా, వాక్యము వినే విషయంలోనైనా, ఆ వాక్యాన్ని అనుసరించే విషయంలోనైనా ఇలాగ ఏక మనసు కోసము అనేకమైన విషయాలు మనం పరిశుద్ధ గ్రంథంలో మనము ధ్యానించగలము. అయితే మొట్టమొదటి అంశము మనం సమయాన్ని బట్టి నేర్చుకుందాం. ఏక మనసు మనము పాటలు పాడుతున్నప్పుడు ఎలా ఉండాలంట? ఏకీభవించి మనము పాటలు పాడాలంట. మనము చూడగలము రెండో దినవృత్త గ్రంథము 5వ అధ్యాయము 13వ వచనములో అక్కడ సొలొమోను రాజు ఆ దేవాలయం కట్టినప్పుడు యెహోవా మందసము అక్కడ నిలవబడినప్పుడు అక్కడ చదువుదామండి. వారితో కూడా బూరలు ఊది యాజకులు 120 మంది నిలిచిరి. బూరలు ఊదువారును పాఠకులను ఏకస్వరముతో యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు గానము చేయగా యాజకులు పరిశుద్ధ స్థలములో నుండి బయలువెళ్ళి ఆ బూరలతోనూ తాళములతోనూ చాలండి. ఇక్కడ 120 మంది నిలిచిరంట. వారితో కూడా బూరలు ఊదుతూ యాజకులు 120 మంది. హల్లెలూయా. ఇక్కడ ఒకరు ఇద్దరు కాదు, ఎంతమంది? 125 మంది కూడా ఆ యొక్క సొలొమోను కట్టించిన ఆ దేవాలయంలో వారు నిలిచి వారు ఏక స్వరముతో యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారంటే ఎలాగా? ఏక స్వరముతో అంటే అక్కడ దేవుని వారి యొక్క మధ్యలో ఏక మనసు ఎంతగానో కార్యము జరిగిస్తుంది. వారు ఏక మనసుతో ఎప్పుడైతే ఆ యెహోవా మందసమును అక్కడ నిలబెట్టడానికి వారికి వారు సంసిద్ధం చేసుకొని వారి ఏక మనసుతో కూడి ప్రార్థన చేసి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారో అప్పుడు అక్కడ జరిగిన కార్యం ఏంటంటే, అప్పుడొక మేఘము యెహోవా మందిరమందు నిండెను, యెహోవా తేజస్సుతో దేవుని మందిరం అంతా నిండుకుందండి. హల్లెలూయా.
హల్లెలూయా. అంటే ఇక్కడ ఏక మనసుతో సంఘం అంతా అక్కడున్న యాజకులందరూ ఏక మనసుతో కూడి ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క తేజస్సు, హల్లెలూయా, దేవుని యొక్క మహిమ ఆ మందిరం అంతా నిండుకుందండి. హల్లెలూయా. అంటే ఏక మనసుతో మనం ఎప్పుడైతే ఒక కార్యాన్ని చేపడతామో అక్కడ దేవుడు బలముగా కార్యం చేస్తాడు. హల్లెలూయా. అక్కడ ఆయన బలముగా దిగిరావడానికి ఆయన ఇష్టపడతాడు. హల్లెలూయా. కాబట్టి మనము పాటలు పాడే విషయం, పాటలే కదా ఇదేముందని మనం అనుకోవడానికి లేదు, కానీ పాటలు పాడే విషయంలోనైనా దేవుని స్తుతించే విషయంలో ప్రతి విషయంలో కూడా మనం ఎలా ఉండాలి? ఏక మనసుతో మనము పాటలు పాడుతూ ఉండాలి. అంత మాత్రమే కాదు, యోబు గ్రంథంలో కూడా అక్కడ యోబు గారు చెప్తారు కదా, ఈ భూమి పుట్టక ముందు కూడా అక్కడ ఏకఖండంతో ఒకసారి చూద్దామా? 38వ అధ్యాయం 7వ వచనంలో అక్కడ మంచి మాట రాసుంటుంది. ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు, చాలండి, అక్కడ ఉదయ నక్షత్రములు కూడా ఏకముగా కూడి పాడారంట.
ఏకముగా కూడి పాడినప్పుడు దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని వేసిన వాడు
దేవదూతలందరూ కూడా ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు అంట. ఆయన ఈ భూమికి మూలరాయి వేసినప్పుడు, ఈ సృష్టిని ప్రారంభించినప్పుడు కూడా అలనాడు దూతలు కూడా ఏం చేశారంట? ఏక మనసుతో ఉదయ నక్షత్రములు కూడా ఏకముగా కూడి పాడినప్పుడు దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు అండి. హల్లెలూయా. అంటే దేవుడు ఏ కార్యము చేయాలని తలపెట్టినప్పుడు కూడా ఆ కార్యంలో కూడా అక్కడ ఏక మనసుతో కూడి దేవదూతలందరూ ఏకస్వరముతో ఏకకంఠముతో పాటలు పాడి ఆ పనిని ప్రారంభించారండి. హల్లెలూయా. మనం ఏ కార్యము తలపెట్టినా, ఏ కార్యం మన సంఘంలో అవ్వచ్చు, ఏ కుటుంబంలో అవ్వచ్చు, ఏ పనిని మనము ప్రారంభించినా అక్కడ ఏం చేయాలంట? ఏక మనసు ఉండాలంట. మనం ఎప్పుడైతే ఏక మనసుతో మనం అడుగులు వేస్తామో, ఏక మనసుతో మనం సిద్ధపడతామో, అప్పుడు అక్కడ దేవుడు కార్యము బలముగా జరుగుతుంది. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, యెషయా 6:4లో మనకి అందరికీ తెలిసిన వాక్యము, అక్కడ దేవదూతలందరూ ఏమని ఆరాధిస్తున్నారు? ఏక మనసుతో దేవుడు పరిశుద్ధ. ఒకసారి చదువుదాం.
వారి కంఠస్వరము వలన
వారి కంఠస్వరం వలన గడప కమ్ములు పునాదులు కదులుచు మందిరము ధూమము చేత నిండి.
గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూమము చేత నిండగా.
చాలండి. వారందరూ దేవదూతలు ఎవరు వారందరంటే అక్కడ మనం చూడగలము, పరిశుద్ధుడు ఆయనకు పైగా షెరూపులను నిలిచిండరి. ఒక్కొక్కరికి అవన్నీ మనము చదివేక 3వ వచనంలో ఉండదు కదా. సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని అక్కడ దూత గానములు అంటే అక్కడున్న వేవేల దూతలు కూడా ఒకే స్వరముతో, ఏక స్వరముతో, ఏక ఖండముతో మనం ఆరాధిస్తున్న మన తండ్రి అయిన దేవుడిని వారు ఆరాధిస్తున్నారంట. అక్కడ వారు ఆరాధిస్తున్న యొక్క ఆరాధనకు వారి శబ్దాలకి ఏమవుతుందంట? గడప కమ్ములు పునాదులు కదిలిపోతున్నాయంట, మందిరము ధూపము చేత నిండుతున్నాడు. అంటే ఏక స్వరముతో మనము ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దానికి అంత శక్తి ఉంటుందండి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఏ విషయంలోనైనా అది మనకి మనుషులకి అది అసాధ్యం అవ్వచ్చు, కానీ ఇద్దరు ముగ్గురు కూడి ఎక్కడైతే ఏకీభవించి ప్రార్థన చేస్తారో అక్కడ నేను ఉంటానని దేవుడు మనకి ఏం చేశారు? వాగ్దానం ఇచ్చారు. హల్లెలూయా. అంటే ఒక జటిలమైన, ఒక కఠినమైన పరిస్థితులు ఏదైనా మన కుటుంబంలోనైనా మన సంఘంలోనైనా మనకి ఎదురైనప్పుడు మనం దానిని వ్యక్తిగతంగా మనం ఏమాత్రం జయించలేము. కానీ ఎప్పుడైతే ఏక మనసుతో కూడి ప్రార్థన చేస్తామో అక్కడ దేవుడు వెన వెంటనే కార్యం చేస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆ సొలొమోను దేవాలయంలో వారి 120 మంది కూడా ఏక స్వరముతో వారు ప్రార్థించినప్పుడు ఆ మందిరం మీద దేవుని మహిమ బలముగా దిగి వచ్చింది, దేవుని తేజస్సు వచ్చింది. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, ఏక కంఠముతో దూతల పాటలు పాడుతున్నారు, ఏక స్వరముతో దూతలు దేవుని పరిశుద్ధుడు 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 అనే ఆ యొక్క శబ్దానికే అక్కడ ఏం జరిగింది? మందిరము ధూపము చేత నిండిందండి. హల్లెలూయా. అంటే ఏక మనస్సు కలిగి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అంత బలమైన కార్యాలు చేయడానికి సిద్ధం. మనము కొత్త నిబంధన గ్రంథంలో కూడా చూస్తే పౌలు సీలలు వారు ఏ విధముగా వారు చేస్తున్న కార్యాలు బట్టి ఆ యొక్క రోమా ప్రజలు ఏం చేశారు? వారిని నిందించి, వారిని అవమానించి, వారిని చెరసాల పాలు చేసినప్పుడు, కానీ వారు వచ్చిన పరిస్థితిని బట్టి వారు కలవరపడలా. వచ్చిన యొక్క అంటే అందరి ముందు వారిని తిట్టి, వారిని కొట్టి, వారిని గాయపరిచినప్పుడు వారు ఏమాత్రం నిరుత్సాహపడిపోలా. అదేంటి మేము దేవుని పనే కదా చేస్తున్నాం, మాకు ఎందుకు ఇలా అవుతుందని వారు ఏమాత్రం నిరుత్సాహపడిపోలే, వారు కృంగిపోలే. అయితే వారు చేసింది ఒకటే, వారు పౌలు సీలలు ఇరువురు కూడా ఏక మనసుతో కూడి దేవుని సన్నిధిలో ఆ యొక్క చెరసాలలో ఎక్కడ అంటే అది ఒక ప్రతికూల పరిస్థితి, అది ఆరాధించడానికి మాత్రము ప్రార్థించడానికి కూడా ఎలాంటి వీలు లేని ఒక పరిస్థితి, ఒక స్థలము. హల్లెలూయా. ఎందుకంటే ఆ చెరసాల ఒక పరిస్థితి ఎలా ఉంటుందంటే అక్కడ కలవరమే ఉంటుంది, కన్నీరే ఉంటుంది. అక్కడ మనకి ఆశించడానికి కూడా, మనము ఆలోచించడానికి కూడా ఎలాంటి పరిస్థితులు అనుకూలించలేని పరిస్థితులు. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా పౌలు సీలలు ఏం చేశారు? ఏకీభవించి వారు పాటలు పాడినప్పుడు హల్లెలూయా, వారు అంత భయంకరమైన పరిస్థితిలో, అలాంటి ఉపద్రవంలో కూడా వారు ఏకీభవించి వారి పాటలు పాడుతున్నప్పుడు వారు ఎంతో చక్కగా కూర్చొని ఏదో పడుకొని ఉండే స్థలము కాదు, వారి కాలు చేతులు అంటే బోండాతో బిగించేశారంట. వారి శారీరకంగా, వారి మానసికంగా, వారి ప్రతి విషయంలో కూడా వారు ఎంతగానో అక్కడ నలగగొట్టబడ్డారు. కానీ అంత దైనందికమైన, ఎంత భయంకరమైన పరిస్థితిలో కూడా వారు పౌలు సీలలు ఏకీభవించి ఎప్పుడైతే పాటలు పాడారో అక్కడ చెరసాల పునాదులు ఏమయ్యాయంట, బద్దలై వణికిపోయి బద్దలైపోయాయంట. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఏక మనసుతో కూడి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఇన్ని కార్యాలు జరిగిస్తారు. హల్లెలూయా. మనము సంఘములో ఉంటున్న మనము, ఈ సంఘముగా సమకూర్చిన మనము కూడా ఒక్కరి వల్ల కాదు, కానీ ఒక పేట దారం కన్నా రెండు పేటల దారం, రెండు పేటల దారం కన్నా మూడు పేటల దారం ఇంకా బలము. కాబట్టి మనం ఏం చేయాలంటే ఎలాంటి సంఘం మీదైనా ఈ ప్రాంతం మీదైనా ఎలాంటి పరిస్థితులు మన ముందుకు వచ్చినప్పుడు మనం ఏకీభవించి మనము ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు ఎంతో భయంకరమైన పరిస్థితులు, ఎప్పుడు చూడనివి, కనినవి, వినని పరిస్థితులు మనము ఎన్నో. ఎందుకంటే దేవుడు రాకడ దినాల్లో ఉన్న హల్లెలూయా. సమాధానము కరువైపోయింది. ఏక మనసు మా క్రైస్తవ్యంలోనే దేవుని బిడలగా పిలువబడుతున్న వారిలోనే ఏక మనసు లేక ఎవరు నేను గొప్ప నేను గొప్ప అంటూ ఎంతగానో దేవుని నామానికి అవమానకరముగా జీవిస్తున్నారు. కానీ అలాంటి భయంకరమైన పరిస్థితిలో సంఘము ఏక మనసుతో కూడి ప్రార్థన చేస్తే అలాంటి ప్రతికూల పరిస్థితులు దేవునికి ఆయాసకరంగా, దేవునికి అవమానకరముగా జరుగుతున్న ప్రతి ఒక్క కార్యాలు కూడా జయించడానికి దేవుడు మనకి శక్తినిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఉదయకాల సమయంలో మనము ఎవరైనా ఏక మనసును ఏకీభవించలేకపోతున్నామైనా, ఏదైనా పరిస్థితిలోనైనా, దైవ సేవకునితోనైనా, సంఘపరముగానైనా, ఏదైనా పనిలో కానీ, దేవుని కార్యంలో కూడా మనం ముందుకు అడుగు పెట్టలేకపోతున్నామేమో, దేవుడు ఉదయకాల సమయంలో మరొకసారి మనల్ని హెచ్చరిస్తున్నాడు. నువ్వు ఏక మనసు కలిగి నువ్వు ప్రార్థన చేసినప్పుడు మీరు ఇద్దరు ఏకీభవించి ప్రార్థన, ఇద్దరైనా ముగ్గురైనా ఒకరికంటే ఎంతమంది అయినా మీరు ఏకీభవించి ఎక్కడైతే ప్రార్థన చేస్తారో అక్కడ నేను బలముగా కార్యము జరిగిస్తాను. హల్లెలూయా. కాబట్టి ఉదయకాల సమయంలో వారు ఎలా చేశారంటే, వారు పాటలు పాడినప్పుడు ఏకీభవించి దేవుని స్తుతించారండి. హల్లెలూయా. మనం ఆరాధించే ప్రతి సమయము కూడా ఏక మనసు కలిగి మనము ఆరాధించాలి. ఎక్కడైతే ఏక మనసు ఉంటుందో అక్కడే దేవుడు కార్యము బలముగా జరగడానికి దేవుడు కార్యం జరిగిస్తాడు. హల్లెలూయా. కాబట్టి మనము ఏకీభవించి మనం ప్రార్థన పాటలు పాడే విషయంలో మనము దేవునికి ఇష్టలుగా మనము మారిపోవాలి. నేను ఇంతలా పాడతాను, వారు అంతలా పాడతారని ఒకరికి ఒకరు మనము హెచ్చించుకోకూడదు. ఎందుకంటే ఎవరు పాడితే వారితో మనము ఏకీభవించి మనము పాట పాడుతున్నప్పుడు దేవుడు అక్కడ ఆత్మ సన్నిధి, ఆయన మహిమతో ఆయన బలముగా దిగిరావడానికైనా ఆయన సంసిద్ధముగా ఉన్నాడు. కాబట్టి మనము ఈ మొదటి అంశము, పాటలు పాడినప్పుడు మనము ఏక మనసు కలిగి మనము పాటలు పాడి మనకున్న ముందున్న పరిస్థితులు మనము చేయించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఎంతగానో సహాయం చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఆ విధముగా మనం అందరము సిద్ధపడదము గాక. ఆమేన్. ఈ చిన్న వాక్యము మన వినికిడిలో దేవుడు ఫలించి నీరు కట్టి అభివృద్ధి పరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నీకు వందనాలు ప్రభువా. ఇదిగో ఉదయకాల సమయంలో ఏక మనసు కోసం నైనా మరొక్కసారి నైనా మీరు మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు. నిజమేనైనా అయ్యా లేఖనాలు మేము చదువుతాము, ఎత్తిపట్టి ప్రార్థిస్తాం, కానీ ప్రభా ఇదిగో తండ్రి నైనా క్రియాత్మకంగా మేము ఏక మనసు కలిగినైనా ప్రార్థించలేని ఆరాధించలేని స్థితిలో మేము ఉన్నామేమో ప్రభా. మరొక్కసారి ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడారు ప్రభా. అయ్యా ఏక మనసు కలిగి ప్రార్థించే కృపను మీరు మాకు దయచేయండి. ఏక మనసు కలిగి నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయండి. ఏక మనసుతోనైనా నీ సన్నిధిలో పాటలు పాడే కృపను దయచేయండి. ఎప్పుడైతే మేము ఏక మనసుతోనైనా పాటలు పాడి నిన్ను ఆరాధిస్తామో ప్రభా, అయ్యా అక్కడ నీ మహిమ దిగి వస్తుందని ప్రభా, ఇదిగో నువ్వు బలమైన కార్యాలు జరిగిస్తావని ప్రభా, అయ్యా నువ్వెంతగానో ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడారు. అయ్యా అటువంటి కృపను మాకు దయచేయండి. ఏక మనస్సును నైనా అయ్యా నాలో మాలో ప్రభా, అయ్యా సంఘములోనైనా అయ్యా అయ్యా తండ్రి నైనా ప్రతి ఒక్క క్రైస్తవులో కూడా ప్రభా మీరు అనుగ్రహించండి. ఏక మనస్సు కొరకునైనా ప్రతి ఒక్కరము ప్రభా సిద్ధపడి ప్రభా అయ్యా ఏక మనస్సు కలిగి జీవించడానికి నైనా ఎవరికి వారము సిద్ధపడడానికి మీరు కృప దయచేయండి. పరిశుద్ధాత్ముడా నేను అంచె దినాల్లో ఉన్నాం ప్రభా. ఇదిగో తండ్రి సమాధానము, సమస్తము, సంతోషము ప్రతిదీ కరువైపోతుంది ప్రభా. అయ్యా ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో ప్రభా ఇదిగో నైనా పౌలు సీలలు ప్రభా అయ్యా చెరసాల్లో ఉన్నప్పుడు ప్రభా వారు ఏక మనసుతో ప్రార్థించగా అక్కడ కార్యం చేసే ప్రభా. అయ్యా పేతురు చెరసాలు ఉన్నప్పుడు ప్రభా సంఘము ఏక మనసుతో ప్రార్థించింది ప్రభా. అయ్యా అప్పుడు ప్రభా అయ్యా నువ్వు బలమైన కార్యం చేసే ప్రభా. అలాంటి ఏక మనసునైనా అయ్యా సంఘములో నాలో మాలో అందరిలో మీరు కలుగు చేసినైనా ఇదిగో తండ్రి నువ్వు చేయబోతున్న ప్రతి ఒక్క కార్యాలు కూడా ప్రభా క్రియాత్మకంగా మా జీవితాలు మేము రుచి చూసే భాగ్యాన్ని ప్రభా మీరు మాకు దయచేసి మీరు మహిమ పొందుకోమని నీ బిడ్డలందరికీ కూడా నీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. ఈ దినమంతా కూడా నీ చిత్త ప్రకారముగా నడిచే కృపను భాగ్యాన్ని మీరు మా అందరికీ దయచేసినైనా మీరే మహిమయు ఘనతయు ప్రభావాలు పొందుకోమని అడుగుతూ ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన యేసు శక్తిగల నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.